మార్నింగ్ రొటీన్ చూసేద్దామా అండి. మార్నింగే నేనైతే క్యారెట్ బీట్రూట్తో అయితే జ్యూస్ చేశానండి. కొంచెం స్వీట్నెస్ కోసం అయితే హనీ అయితే యాడ్ చేస్తున్నాను. ధార్మికకైతే సమ్మర్ క్యాంప్ ఉంది కదా, తనకైతే వేసిచ్చాను, తాగుతుంది. మార్నింగ్ టిఫిన్లోకి అయితే ఇడ్లీ ఇంకా కొబ్బరి చట్నీ అయితే చేశానండి. బావకైతే పెట్టించాను, ధార్మికకు తినిపిస్తున్నాడు. ధార్మికకు బాక్స్లోకి అయితే నేను పోమోగ్రానైట్, సపోటా, కొంచెం అంజి, ఇంకా డేట్స్ అయితే యాడ్ చేసి పంపించేశానండి. బావ కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టిఫిన్ చేసేసాడు. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే జ్యూస్ తీసుకున్నానండి. వాటితో పాటు తొక్క తీసిన బాదం, బ్రెజిల్ నట్స్ అయితే తీసుకుంటున్నానండి. బ్రెజిల్ నట్స్ అయితే రోజు రెండు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ట్రై చేయండి. బ్రెజిల్ నట్స్ అయితే హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా మెయిన్గా థైరాయిడ్ ఉన్న వాళ్ళకైతే చక్కగా యూజ్ అయిపోతాయి. థైరాయిడ్ ఎవరికైనా ఉంటే ఇలా యూజ్ చేయండి. రోజు రెండు నైట్ నానబెట్టి తినేసేయండి. డ్రై ఫ్రూట్స్ ఇంకా జ్యూస్ తీసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని అయితే ఇంకా టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసానండి. మధ్యాహ్నం లంచ్లోకి అయితే స్వీట్ గుమ్మడికాయ కర్రీ అయితే వండానండి. ఎండాకాలం చాలా చక్కగా యూజ్ అవుతుంది, ఒంట్లో వేడిని తీసేస్తుంది.